ఇట్లాగా కట్ చేసుకొని ఉప్పు కలిపి కాసేపు ఉంచాలి. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసి కలిపాను. రెండు స్పూన్లు కారం, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్, ఇదిగో కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర. జీలకర్ర ఎందుకు వేసానంటే మనం శనగపిండి కదా వేసేది, అందుకోసము జీలకర్ర వేస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు బాగా కలపాలి దీన్ని. ఇప్పుడు వేయకూడదు శనగపిండి, కార్న్ఫ్లవరు. ఇది కలిపిన తర్వాత వేసుకోవాలి, బాగా కలపాలి. ఇక్కడ కలుపుకొని క్రిస్పీ కోసం కొంచెం బియ్యం పిండి, రెండు ప్యాకెట్లు శనగపిండి అయినప్పుడు దీంట్లో హాఫ్ వేసుకోవాలి కార్న్ఫ్లవర్. మాకు మూడు కేజీలకైతే ఒక కప్పు సరిపోయిద్దిలే, మీకంటే తక్కువ కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి. ఇదిగో కార్న్ఫ్లవర్ వేసాను. ఇదిగో రెండు ప్యాకెట్లు పోసుకుంటున్నా. కొంచెం ఫుడ్ కలర్ సరిపోద్ది. ఇప్పుడే వాటర్ వేయకూడదు, బాగా కలుపుకొని మనకి సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి అంతే, ఎక్కువ వేసుకోకూడదు వాటర్. వాటరు కొన్ని చాలు, ఎక్కువ వద్దు. ఇదిగో ఈ విధంగా కలుపుకున్న ఆయిల్ పెట్టుకున్న వేడయింది. ఇదిగో కొంచెం కొంచెంగా వేసుకుందాం. ఈ విధంగా ఎర్రగా వచ్చినాక తీసేసుకోవాలి. అంతా ఈ విధంగానే చేసుకోవాలి.